నమస్తే మీరు నిరుద్యోగుల చిరుద్యోగుల విద్యార్థుల గృహిణుల ఇంకా ఏదో నేర్చుకునే జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనుకుంటే వ్యక్తిత్వ వికాసం నేర్చుకుంటే అద్భుతంగా ఉంటుంది కానీ వ్యక్తిత్వ వికాసం ఇస్ వెరీ కాస్ట్లీ వెరీ ఎక్స్పెన్సివ్ చిన్న పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకోవాలన్నా వేల వేల రూపాయలు తీసుకుంటారు రిలేషన్షిప్ తీసుకోవాలన్నా ఒక గోల్ సెట్టింగ్ నేర్చుకోవాలన్నా ఓ టైం మేనేజ్మెంట్ నేర్చుకోవాలన్నా ఓ గ్రూప్ డిస్కషన్ నేర్చుకోవాలన్నా ఇంటర్వ్యూ స్కిల్స్ నేర్చుకోవాలన్నా అవుట్డోర్ రైటర్ రెజ్యూమే కావాలన్నా లక్ష లక్షలు తీసుకుంటూ ఉంటారు అందరి కోసం ఇంపాక్ట్ మీకోసము మరి హైదరాబాద్లో మరొకసారి వచ్చేసింది మీ గురించి ఆగస్టు ఒకటి రెండు మూడు ట్వంటీ ట్వంటీ ఫోర్ హరియారా కళాభవన్ సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్లో మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు నిష్ణాతులైన వక్తల చేయం టాప్ మోస్ట్ ట్రైనర్స్ చాలా టాప్ మోస్ట్ ట్రైనర్స్ మీరు వారి పేరు బహుశా వాళ్ళని కలవాలంటేనే మీకు అంత కష్టం అటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ మీకు అర్థమయ్యే రీతిలో మన భాషలో మన తెలుగు భాషలో మన యాసలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్పడానికి ఒక కార్యక్రమము గత ఇరవై ఎనిమిదేళ్ళుగా చేస్తున్నామో మరి ఈసారి ఆగస్టులో హైదరాబాద్లోని హర్యానా కాలంలో చేస్తున్నాము మీరు ఒకవేళ ఈ సంబంధం లేదనుకోండి ఈ అవసరం ఉన్న వాళ్ళకు పంపించని దయచేసి ఈ వీడియోని పంపండి వీడియో కింద కింద డిస్క్రిప్షన్ ఉంటుంది చూడండి దాంట్లో ఒక చిన్న లింక్ ఉంటుంది ఆ లింక్ క్లిక్ చేసి మీ పేరు అన్ని వివరాలు అన్ని ఫీడ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అన్ని మెసేజ్లు వస్తుంది మీ సీట్ రిజర్వ్ చేస్తాము మరి ఎవరెవరు వస్తారు మీరు విన్నారా డాక్టర్ పట్టాభిరామ్ గారు ఎండమూరి వీరేంద్రనాథ్ గారు జేడి లక్ష్మీనాయ గారు ఆఖిల రాఘవేంద్ర గారు ఐఏఎస్ రెండు సార్లు పాస్ అయిన బాలలత మేడం గారు శ్రీధర్ బాబు గారు రామ్ జలదుర్గం గారు వేణు భగవాన్ గారు వేణుగోపాల్ గారు సుధీర్ చంద్ర గారు మీకు వీధిగా కొంత ఆధ్యాత్మిక గురువులు కొంతమంది వస్తారు శ్రీ శ్రీ జగన్ గురుజీ ఇంకా మేము చాగడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నామో గరికపాటిని రిక్వెస్ట్ చేస్తున్నామో ఇంకా ఎవరెవరు వస్తారో మీకు తెలియదు ఒక అద్భుతమైన కనుల విందుగా వీణుల విందుగా మీకు అర్థమయ్యే రీతిలో అర్థమయ్యే భాషలో మీకు మూడు రోజుల వ్యక్తిత్వ వికాస కార్యక్రమం ఉంటుంది ఆల్రెడీ అటెండ్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ రావచ్చు వారు కొత్త వాళ్ళు రావచ్చు ఈ ఆహ్వానం టోటల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ సో ఫ్రెండ్స్ మీరు కోసం ఎదురు చూస్తూ అర్జెంటుగా రిజిస్టర్ చేసుకోండి యువర్స్ గంపా నాగేశ్వరరావు నైన్ ఎయిట్ ఫోర్ నైన్ డబల్ జీరో డబల్ జీరో టూ సిక్స్ థ్యాంక్ యూ